మంచిర్యాల జిల్లా లక్షేటిపేట మున్సిపాలిటీ పరిధిలో కీర్తిశేషులు శ్రీ కొక్కిరాల రఘుపతిరావు గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కొక్కిరాల సురేఖ గార్ల పుణ్య దంపతుల ఆధ్వర్యంలో బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో బతుకమ్మ పండుగ కానుకగా ఆడపడుచులకు చీరలు పంపిణీ చేసిన ప్రేమ్ సాగర్ రావు సోదరీమణులు రుక్మిణి, సత్యశ్రీ గారు.
అమ్మ, మీరు పక్కకు ఉండండి రా. కార్ తీసుకొని లోపలికి వచ్చారు, మీరు అటు పక్కకు ఉండండి.
మీకు చీరలు ఇవ్వడానికి వస్తుండ్రు. మరి ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళ చీరలు ఎట్లా వచ్చినాయో మీకు తెలుసు. మరి దానికంటే మంచి చీరలు ఇవి. అవి ఎవరు కూడా తీసుకోలే, తీసుకున్నా కూడా ఈ పొలాలకు సాటు కట్టుకున్నటువంటి చీరలు అవి. ఈ చీరలు అందరూ ఆడపడుచులు కట్టుకుంటున్నారు, మాకు చాలా సంతోషం. మరి ఈ యొక్క గ్రామంలో దాదాపు ఐదు వందల పైచిలుకు చీరలు, అంటే ఓట్లు దాదాపు పదకొండు వందల చిల్లర, అంటే దాదాపు సగం మంది మహిళా సోదరిమణులకు ఈ ఐదు వందల పైచిలుకు చీరలు ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. మరి మీరంతా కూడా కొంచెం ఓపికతో ఉండి ఇంకొక హాఫ్ అన్ అవర్లో మేడం వస్తున్నారు, వచ్చి మీ యొక్క ఈ దసరా బతుకమ్మ కానుక చీరలను అందరికీ అందజేస్తారని కోరుతా ఉన్నాను. జై హింద్.
మనం గర్వించాలి. పోయినసారి నాలుగు వేల ఏడు వందలతోనే ఓడిపోవడం జరిగింది. మరి ఓడిపోయినారు ప్రేమ్ సాగర్ రావు గారు, మరి చీరలు ఇస్తారా ఇయ్యరా అని ఆపోజిషన్ పార్టీ వాళ్ళకి కానీ వారు గిట్టని వారు కానీ చెప్పడం జరిగింది. కానీ సారు మాట తప్పకుండా మనమ తిప్పని నాయకులు వెనక వెనకడుగు వేయలేదు. ఆడపడుచు అక్క చెల్లెల కళ్ళలో ఆనందం చూసేటందుకు ప్రతి సంవత్సరం మరి వారు ఓడిపోయినా కూడా ప్రజల సేవలో ప్రజాసేవకు అంకిత భావంగా పనిచేస్తూ మరి ఆడపడుచులకు ప్రతి పండుగకు హిందువులకు కానీ ముస్లింలకు కానీ ముస్లిం ముస్లింలకు రంజాన్కు చీరలు, రంజాన్ తోఫా, మరి హిందువులకు దసరాకు చీరలు, మరి ఇలాంటి మంచి కార్యక్రమం చేసుకుంటూ ఇది ఇవి కాకుండా మరి ఏదైతే వారి హాస్పిటల్లో వారికి పరిచయాలు బాగున్నాయి, పెద్ద పెద్ద హాస్పిటల్లో పరిచయాలు ఉన్నాయి, రోగాలు అనుకోకుండా రోగాలు వస్తే మరి వారికి బిల్లులు తగ్గించడం, కరోనా టైంలో ఎవరు కూడా అధికార పార్టీలు కూడా బయట వెళ్ళని సమయంలో మరి వారు నేనున్నానని బీదోళ్లకు భరోసా ఇస్తూ మరి ప్రతి ఇంటి ఇంటి గడప గడపకు తట్టుకుంటూ మరి వారి సహాయక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇలాంటి నాయకులు మనకు దొరకడం మన అదృష్టం. మరి వారి అడుగుజాడలు నడుచుకుంటూ మరి వారికి వారి ఆదేశాల మేరకు అనుగుణంగా వారి అడుగుజాడలు నడుచుకుంటూ వారికి బలపరచు ఉండాలని కోరుకుంటూ.
చేస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మీ మోదలకు మరి గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు పని ఉండి రాలేకపోతున్నారు. మరి అమ్మ సురేఖమ్మ గారు కూడా వారికి అనారోగ్య కారణం వల్ల కొద్దిగా నడవలేక పరిస్థితి ఉంది కాబట్టి మరి వారి చెల్లెలు ప్రేమ్ సాగర్ రావు వారి చెల్లెలు ఇప్పుడు ఒక పది నిమిషాల్లో మీ ముందుకు వస్తారు. వచ్చి మీ అందరికీ గౌరవంగా ఏ ప్రతి సంవత్సరం ఏ విధంగా చీరల పంపిణీ చేస్తున్నారో ఆ విధంగా మీ అందరికీ కూడా చీరలు ఇవ్వడం జరుగుతుంది. గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు చెప్పినట్టుగా మరి మనం అధికారంలోకి వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడినట్టయితే మీ అందరికీ ఆరు గ్యారంటీలు ఇచ్చి ఆదుకుంటాం, మరి పోయిన ప్రభుత్వం చేయనటువంటి పనులన్నీ మేము చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ముఖ్యంగా సోదరిమణులు ఉన్నారు. వారంతా బస్సు ఉచిత బస్సు ప్రయాణం మరి చేస్తున్నారని అనుకుంటున్నాను. అదేవిధంగా మొన్న రైతులకు కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ జరిగింది. ఎవరన్నా జరగని వాళ్ళు ఉంటే కూడా మరి వారికి ఏమైనా తప్పులు ఉంటే సరి చేసుకుంటే వారికి కూడా రుణమాఫీ అవుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా రుణమాఫీ అయిందమ్మా? ఎందుకంటే మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఇంతకు ముందులా కాకుండా గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు ప్రతిసారి మీ గ్రామానికి నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి వచ్చి మీ సమస్యలు తెలుసుకుని కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉన్నాడో మీకు చెప్పినట్టుగా ఇందిరమ్మ ఇండ్లు త్వరలోనే పండగ తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డులు మీ అందరికీ ఎవరికైతే ఇప్పుడు కొత్తగా రేషన్